ఫుల్ ఎలివేషన్స్ ఉన్నాయి. సినిమా గురించి చెప్పడం కాదు కానీ సినిమాకి వచ్చిన వాళ్ళు ఇప్పుడు చూస్తారు, నా వాయిస్ కూడా పోయిందనమాట. ప్రతి ఫ్రేమ్ ఎంజాయ్ చేస్తారు. anil ravipudi గారి టేకింగ్ కానీ మరి chiranjeevi గారి యాక్టింగ్ కానీ excellent. Cinema blockbuster hit. Chiranjeevi గారి సినీ చరిత్రలో మరొక మైలు రాయిగా మారిపోతుంది. ఇది తథ్యం. ఇది
బాస్ కామెడీ ఎలా అనిపించింది?
అసలు సినిమా గురించి మాట్లాడాలంటే మాటలు సరిపోవండి, చూసి ఎంజాయ్ చేయాల్సిందే. ఏమని వర్ణించాలో కూడా అర్థం కావట్లా. chiranjeevi గారిలో ఉన్నటువంటి నట విశ్వరూపాన్ని anil ravipudi గారు ప్రతి ఫ్రేమ్ లో కూడా వాడుకున్నాడు. కనిపించడానికి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఫ్యామిలీతో సహా ఈ సంక్రాంతికి ఒక పవర్ఫుల్ పవర్ ప్యాక్డ్ మూవీ అందించినందుకు anil ravipudi గారికి thanks చెప్తాను. Thank you.
Years వరకు. బట్ ఏదైతే ఆయన కామెడీ టైమింగ్ ఉందో, ఆయన ఎమోషన్ సీన్స్ ఉన్నాయో అసలు నెక్స్ట్ లెవెల్ అన్న. ఆయన నవ్వితే నవ్వుతున్నాం, ఆయన ఏడిస్తే ఏడుస్తున్నాం, మామూలుగా లేదు. అండ్ మెయిన్ గా చెప్పుకోవాల్సింది భీమ్స్ గారి బీజిఎం ఒకటి, సాంగ్స్ ఒకటి, మామూలుగా లేదు అసలు. Next level, next level.
ఒక అన్నయ్య, ఒక జై చిరంజీవ, అప్పట్లో మనం ఏదైతే ఎంజాయ్ చేసామో అంటే మీకు గ్యాప్ ఉండదు అన్నమాట. అంటే గ్యాప్ ఉండదు. అంటే బాస్ కామెడీ టైమింగ్ చూస్తూ ఉంటే నవ్వుకునే చచ్చిపోతూ ఉంటాం. ఆ రేంజ్ లో ఉంది సినిమా అసలు.
అంటే ఇంతకు ముందు వచ్చిన సినిమాలు రీసెంట్ టైంలో కామెడీ పెట్టాలంటే పెట్టారా, నవ్వాలంటే నవ్వారా అన్నారు కదా.
ఎవరి సినిమాలో
బట్ మన మెగాస్టార్ గారిదే. బట్ ఈసారి అలా కాదు, బాస్ ఎరగదీశారు అన్నారు.
ఇప్పుడు ఒకటి చెప్తానండి మీకు, ఇండస్ట్రీలో కామెడీ అంటే హెల్దీ కామెడీ అంటే మెగాస్టార్ chiranjeevi గారి తర్వాత ఎవరైనా అంటే చెప్పండి.
ఓకే. అంటే కొంతమంది వచ్చేసి ఆ జనరేషన్ ఎప్పుడో పోయింది, ఈ జనరేషన్ వేరు, హీరో వేరే హీరోలు అంటున్నారు. దాని గురించి మీరు ఏం చెప్తారు? చెప్తాను, కంటిన్యూషన్ చెప్తాను.
చెప్పండి మేడం, మీరు చెప్పండి మేడం.
ఇందాక ఒక పర్సన్ prabhas గారి సినిమా చూసి వెళ్ళిపోయేటప్పుడు ఈ జనరేషన్ ఎవరు చూస్తారు ఇప్పుడు chiranjeevi గారిని అన్నారు.
ఇప్పుడు జంజీ కిడ్సే అరుస్తున్నారు లోపల, 20 సంవత్సరాల తర్వాత వాళ్ళు అరుస్తున్నారు. వాళ్ళే జంజీ కిడ్ అంటే 2000 తర్వాత పుట్టిన వాళ్ళే జంజీ కిడ్, 2000 తర్వాత పుట్టిన వాళ్ళే వాళ్ళే అరుస్తున్నారు, వాళ్ళే చప్పట్లు కొడుతున్నారు, వాళ్ళే ఏళ్ళేస్తున్నారు, మొత్తం వాళ్ళే ఉన్నారు లోపల.
Okay, hook step song.
Gen Z అయినా, ఆజీ అయినా, ఏజీ అయినా, ఏ జీ అయినా సరే, 5G అయినా, 4G అయినా, 2G అయినా, 3G అయినా, ఏ జీకి అయినా సరే మెగాస్టార్ ఒకడే.
Okay okay.
ఏ జీ అయినా సరే.
So అయితే ఆ హుక్ స్టెప్ సాంగ్ ఎలా అనిపించింది?
అబ్బో అది నెక్స్ట్ లెవెల్ బాబోయ్. మీకు మీరు చూడండి సినిమా, మీరు చూడండి ఫస్ట్ హాఫ్, సెకండ్ హాఫ్ కూడా ఉండండి, నెక్స్ట్ లెవెల్ ఉంది సినిమా.
Venkatesh గారు
అనిల్ రాయ్ అది సెకండ్ హాఫ్. anil ravipudi కెరియర్ లో the biggest blockbuster.
అంతేనా?
Anil Ravipudi career లో the biggest blockbuster.
అంతే.
ఇప్పుడు ఎగరేసాడు కదా, అలా ఎగరేసుకుంటాడు డబ్బులు.
ఓ, thank you.
ప్రతి సీన్ కూడా, ప్రతి డైలాగ్ అయినా, ఆయన కామెడీ టైమింగ్ అయినా, లేదంటే ఎమోషన్ సీన్స్ అయినా సరే నెక్స్ట్ లెవెల్ జీవించాలని చెప్పుకోవచ్చు. ఒకప్పుడు మేము చిన్నప్పుడు ఏదైతే బాస్ ని టీవీలో చూసామో, ఆయన చూసి ఇన్స్పైర్ అయ్యామో, ఆ బాస్ మళ్ళీ చూసిన ఫీలింగ్ అయితే వచ్చింది. లాస్ట్ 20 ఇయర్స్ నుంచి మన డైరెక్టర్ ఏం చేయగలరో తెలియదు కానీ ఇలాంటి ఒక జర్నీ అయితే వదిలేశారు లాస్ట్ 20 ఇయర్స్ వరకు. బట్ ఏదైతే ఆయన కామెడీ టైమింగ్ ఉందో, ఆయన ఎమోషన్ సీన్స్ ఉన్నాయో అసలు నెక్స్ట్ లెవెల్ అన్న. ఆయన నవ్వితే నవ్వుతున్నాం, ఆయన ఏడిస్తే ఏడుస్తున్నాం, మామూలుగా లేదు. అండ్ మెయిన్ గా చెప్పుకోవాల్సింది భీమ్స్ గారి బీజిఎం ఒకటి, సాంగ్స్ ఒకటి, మామూలుగా లేదు అసలు. Next level, next level. Chiranjeevi chiranjeevi cinema అంతే, అంతకు మించి ఇంకేం లేదు. ఒకప్పుడు మేము చిన్నప్పుడు ఏదైతే chiranjeevi ని చూసుకున్నామో మళ్ళీ తెరపై మళ్ళీ చూసిన ఫీలింగ్ అయితే మాకు వచ్చింది. నెక్స్ట్ అన్న
కామెడీ ఎలా అనిపించింది?
నెక్స్ట్ లెవెల్ కామెడీ అన్న. anil ravipudi నార్మల్ అంటారు క్రింజ్ అని చెప్పుకుంటారు అనుకుంటారు కదా, అస్సలు లేదు. 1% క్రింజ్ కాదు కదా, ఏం లేదు. ఒకప్పుడు బాస్ టైమింగ్ ఎలా అయితే ఉంటుందో, ఘరానా మొగుడు అయినా లేదంటే ఒక సంగీత ఎంబీబీఎస్ అయినా సరే ఎలా అయితే వాడుకున్నారో అంతకు మించి వాడుకున్నారు. Extraordinary first, extraordinary
bro hook step ఎలా అనిపించింది? Hook step
hook step కంటే శశిరేఖ సాంగ్ ఒకటి చాలా బాగుంది. పిక్చరైజేషన్ అయినా లేదంటే అన్ని బాగున్నాయి, బట్ చూడాలి. Nayanthara అంత కామెడీ ఏం రాలేదు కానీ బట్ ఆయన గ్రూప్ చేసే ఆ కామెడీ టైమింగ్ అయితే నెక్స్ట్ అదిరిపోయింది. కంప్లీట్ గా వన్ మ్యాన్ షో అని చెప్పుకోవచ్చు. వన్ మ్యాన్ షో అని కాదు కానీ కంప్లీట్ అలా కూర్చోబెట్టాడు. ఆయన నవ్వితే నవ్వుతున్నాం, ఆయన ఏడిస్తే ఏడుస్తున్నాం. ఆ కళ్ళతో కొన్ని నడిచే కొన్ని సీన్స్ ఉంటాయి కదా, అవి ఎక్స్ట్రాడినరీగా వచ్చాయి. anil ravipudi దొరుకుతారు అనుకున్నారేమో, అస్సలు దొరికే ఛాన్స్ అయితే లేదు.
Nayanthara అన్న, Nayanthara Nayanthara
లాస్ట్ 20 ఇయర్స్ లో ఆయన కామెడీ టైమింగ్ ఎప్పుడు వాడుకోలేదు. anil ravipudi వాడుకున్నాడు, పింజరిచాడు మొత్తం. అసలు ఒకప్పుడు బాస్ ఏదైతే ఆయన కొన్ని సీన్స్ ఉంటాయి, ఐకానిక్ సీన్స్ అయినా కామెడీ సీన్స్ అయినా సరే అవి ఎక్స్ట్రా ఉన్నాయి.
Nayanthara Nayanthara
చాలా స్టైలిష్ గా ఉంది.
Nayanthara
Blockbuster, Sankranti blockbuster first.
అసలు నెక్స్ట్ లెవెల్ మొత్తం కామెడీ, మొత్తం కామెడీ. ఎంట్రీ అప్పుడు ఫైట్ ఎలివేషన్ ఉంటుంది, అదొకటే elevation. Boss and boss next level, boss comedy timing అంటే ఒక ఘరానా మొగుడు
ఒక సగటు సినీ ప్రేక్షకుడు ఏం కోరుకుంటాడో, సినిమాలో ఫుల్ ఎలివేషన్స్ ఉన్నాయి. సినిమా గురించి చెప్పడం కాదు కానీ సినిమాకి వచ్చిన వాళ్ళు ఇప్పుడు చూస్తారు, నా వాయిస్ కూడా పోయిందనమాట. ప్రతి ఫ్రేమ్ ఎంజాయ్ చేస్తారు. anil ravipudi గారి టేకింగ్ కానీ మరి chiranjeevi గారి యాక్టింగ్ కానీ excellent. Cinema blockbuster hit. Chiranjeevi గారి సినీ చరిత్రలో మరొక మైలురాయిగా
బాస్ ని మళ్ళీ చూపెట్టాడు anil ravipudi. ఇంకా Venkatesh గారు రాలేదు. Venkatesh గారు వచ్చిన తర్వాత నెక్స్ట్ లెవెల్.
anil ravipudi గారు ప్రతి ఫ్రేమ్ లో కూడా వాడుకున్నాడు. దాని రిజల్ట్ చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఫ్యామిలీతో సహా ఈ సంక్రాంతికి ఒక పవర్ఫుల్ పవర్ ప్యాక్డ్ మూవీ అందించేందుకు anil ravipudi గారికి thanks చెప్తా ఉన్నాం. Thank you.
అన్నా చెప్పన్నా.
ఇగో ఓడే చెప్తున్నాను అందరికి, 500 కోట్ల గ్రాస్ లక్ష అంటే మీరు రాసుకోండి. ఇంకా 500 కోట్ల గ్రాస్. అసలు బాస్ కామెడీ టైమింగ్ ఉంది ఫస్ట్ హాఫ్ లో, మీరు చూడండి. చెప్తాను కానీ జెన్యున్ గానే చెప్తున్నా, జెన్యున్ గా చెప్తున్నా, అసలు ఎక్కడ బోర్ కొట్టలా. నెక్స్ట్ అంటే anil ravipudi కెరియర్ లో biggest blockbuster. Anil Ravipudi and boss career లో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్. ఇంకా అంటే అనిల్
ఇన్ని రోజులు ఎందుకు డైరెక్టర్లు ఎంత మంచి కామెడీ టైమింగ్ వదిలేసి లాస్ట్ 20 ఇయర్స్ అయితే ఒకప్పుడు
అన్న కొంచెం వెనుకకు. అనిల్ రావిపూడికి తన పటాస్ నుంచి.
గొంతు పోయింది బాసు. సూపర్ అంటే సూపర్ ఉంది. ఆ గ్రేస్ అసలు ఆ కామెడీ టైమింగ్ అంటే మనం 3 సాంగ్స్ 4 సాంగ్స్ విన్నాం కదా, ఇంకో 2 సాంగ్స్ యాడెడ్ ఉన్నాయి. ఇంటర్వెల్ ముందైతే పీక్స్, ఇంటర్వెల్ ముందే కాదు స్టార్టింగ్ నుంచి ఇప్పుడు వరకు మామూలుగా నేను చెప్తున్నా కదా తెలుగులో ఇది ఇండస్ట్రీ హిట్ బాసు. నేను చెప్తున్నా, రాసి పెట్టుకోండి.
chiranjeevi గారు నంబర్ 1 అయ్యా ఇప్పటి నుంచి మళ్ళీ.
ఆయన ఇప్పుడు నెంబర్ 1 బాసు. ఇప్పుడేంటి మీకు తెలీదు, మాకు తెలుసు నెంబర్ 1 ఏంటి. ఉన్నోళ్ళందరూ ఆయన ఫ్యాన్సే. prabhas కానీ chiranjeevi పండగ అసలు మామూలుగా లేదు, అదిరిపోయింది బాసు. నిజంగా చెప్తున్నా అదిరిపోయింది.
అదిరిపోయిందా? మీకు ఏం నచ్చింది ఇప్పుడు ఇప్పటి వరకు?
ఏం నచ్చిందండి బాసు, స్టార్టింగ్ టు ఇప్పుడు వరకు ప్రతి ఫ్రేమ్ లో chiranjeevi ఉంటాడు. chiranjeevi ఉన్న ప్రతి సీన్ హిలేరియస్ ఉంటుంది. సాంగ్స్ అయితే పీక్స్. మనకి ఆడియోలో కొంచెం యావరేజ్ ఉన్న శశిరేఖ సాంగ్ ఎంత బాగుందండి, అంత బాగుంది. I fist Guru, నేను I fist రాసుకోండి. ఇండస్ట్రీ హిట్ ఇది, ఇండస్ట్రీ హిట్టే చెప్తున్నా కదా. అంటే పాన్ ఇండియాలో ఇండస్ట్రీ కాలే కానీ తెలుగులో మాత్రం ఇండస్ట్రీ హిట్టే పక్కా. 500+ గురు, రాసి పెట్టుకోండి, 500+.
బ్రో బ్రో
రాజాసాబ్ కంటే 100 రెట్లు ఉన్నాయి.
బ్రో ఎట్లుంది?
100 రెట్లు. Super super comedy, super number 1.
ఏం నచ్చింది ఇప్పుడు? హైలైట్స్ ఏమున్నాయి?
Highlight full comedy, songs, revenge, BGM అంతా తోపే.
Comedy full నవ్విరా?
Full full comedy, full comedy, number 1 Sankranti winner మనోడే.
సాంగ్ ఎలా అనిపించింది?
సాంగ్స్ అన్ని తోపు ఉన్నాయి, అన్ని hook step, hook step, hook step, hook step, hook step.
సాంగ్స్ అన్ని తోపున్నాయా? hook step ఎలా అనిపించింది? Hook step ఇటు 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 ఎంట్రీ అప్పుడు ఎలా ఉంది Response theatre లో?
Theatre 2 super super. Hook step, hook step అంతా హుక్ స్టెప్.
entry అప్పుడు అన్న ఎట్లా అనిపించింది సినిమా?
సూపర్ ఉంది, సూపర్.
ఫుల్. chiranjeevi గారు ఎలా ఉన్నారు?
ఇంకా మన Venkatesh పెట్టలే, ఇంకా ఆయన వస్తే చింది ఉంటది ఇంకా.
Bro bro bro
re-entry తర్వాత పర్ఫెక్ట్ వాడుకుంది Anil Ravipudi. The best first half. Second half
గొంతు పోయింది బాసు. సూపర్ అంటే సూపర్ ఉంది. ఆ గ్రేస్ అసలు ఆ కామెడీ టైమింగ్ అంటే మనం 3 సాంగ్స్ 4 సాంగ్స్ విన్నాం కదా, ఇంకో 2 సాంగ్స్ యాడెడ్ ఉన్నాయి. ఇంటర్వెల్ ముందైతే పీక్స్, ఇంటర్వెల్ ముందే కాదు స్టార్టింగ్ నుంచి ఇప్పుడు వరకు మామూలుగా నేను చెప్తున్నా కదా తెలుగులో ఇండస్ట్రీ హిట్ బాసు.
వెనకాల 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 కొంచెం వెనకాల, కొంచెం వెనకాల, కొంచెం.
chiranjeevi గారు నంబర్ 1 అయ్యా ఇప్పటి నుంచి మళ్ళీ.
ఇప్పుడు నెంబర్ 1 బాసు. ఇప్పుడేంటి మీకు తెలీదు, మాకు తెలుసు నెంబర్ 1 ఏంటి. ఉన్నోళ్ళందరూ ఆయన ఫ్యాన్సే. prabhas కానీ chiranjeevi పండగ అసలు మామూలుగా లేదు, అదిరిపోయింది బాసు. నిజంగా చెప్తున్నా అదిరిపోయింది.
అదిరిపోయిందా? మీకు ఏం నచ్చింది ఇప్పుడు ఇప్పటి వరకు?
ఏం నచ్చిందండి బాబు, స్టార్టింగ్ టు ఇప్పుడు వరకు ప్రతి ఫ్రేమ్ లో chiranjeevi ఉంటాడు. chiranjeevi ఉన్న ప్రతి సీన్ హిలేరియస్ ఉంటుంది. సాంగ్స్ అయితే పీక్స్. మనకి ఆడియోలో కొంచెం యావరేజ్ ఉన్న శశిరేఖ సాంగ్ ఎంత బాగుందండి, అంత బాగుంది. I fist Guru, నేను I fist రాసుకోండి. ఇండస్ట్రీ హిట్ ఇది, ఇండస్ట్రీ హిట్టే చెప్తున్నా కదా. అంటే పాన్ ఇండియాలో ఇండస్ట్రీ కాలే కానీ తెలుగులో మాత్రం ఇండస్ట్రీ హిట్టే పక్కా. 500+ గురు, రాసి పెట్టుకోండి, 500+.
Bro bro
రాజాసాబ్ కంటే 100 రెట్లు ఉన్నాయి, 100 రెట్లు.
బ్రో ఇక ఎట్లుంది?
Super super comedy, super number 1.
మీ ఏం నచ్చింది ఇప్పుడు? హైలైట్స్ ఏమున్నాయి?
Highlight full comedy, songs, revenge, BGM అంతా తోపే.
కామెడీ ఫుల్ నవీరా.
Full comedy, full comedy, number 1 Sankranti winner మనోడే.
సాంగ్ ఎలా అనిపించింది?
సాంగ్స్ అన్ని తోపున్నాయి, అన్ని hook step, hook step, hook step, hook step, hook step.
సాంగ్స్ అన్ని తోపున్నాయా? hook step ఎలా అనిపించింది? Hook step ఇట్లా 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 ఎంట్రీ అప్పుడు ఎలా ఉంది Response theatre లో?
Theatre 2 super super. Hook step, hook step అంతా హుక్ స్టెప్పే.
Entry అప్పుడు అరే డోర్ అన్న ఎట్లా అనిపించింది సినిమా?
సూపర్ ఉంది, సూపర్.
ఫుల్.
Venkatesh ఇంకా మన Venkatesh పెట్టలే, ఇంకా ఆయన వస్తే చిరంజీవి ఉంటుంది ఇంకా.
chiranjeevi గారు ఎలా ఉన్నారు? నా డోర్ తీమని ఎప్పుడైనా. Bro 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 bro.